Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Telangana వైద్య ఆరోగ్య శాఖలో కొత్తగా 1623 పోస్టులను భర్తీ చేసేందుకు Medical and Health Services Recruitment Board నుండి ఈరోజు నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. దీనికి సంబంధించి తాజాగా ఒక న్యూస్ అయితే వచ్చింది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఇప్పటికే ఉద్యోగాల భర్తీ కోసం విడుదలైనటువంటి కొన్ని నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి న్యూస్ కూడా ఉంది. ఆ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చూద్దాం. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. మరి తాజాగా వచ్చినటువంటి న్యూస్ ప్రకారం చూసుకుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 1623 సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులను భర్తీ చేసేందుకు రంగం సిద్ధమైంది అని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దీని ప్రకారం ఈరోజు హెల్త్ డిపార్ట్మెంట్లో 1623 సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నట్టుగా వైద్య ఆరోగ్య శాఖ ఒక ప్రకటనలో నిన్న తెలిపింది. ఆ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు ఆదేశాలతో వైద్య ఆరోగ్య సేవల నియామక బోర్డు అంటే Medical and Health Services Recruitment Board ఈ నోటిఫికేషన్ విడుదల చేసేందుకు రంగం సిద్ధం చేసింది. ఈ పోస్టుల భర్తీతో తెలంగాణ వైద్య విధాన పరిషత్లోని ఆసుపత్రుల్లో స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత తీరబోతుంది. జిల్లా, ఏరియా ఆసుపత్రులతో పాటు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో వైద్య సేవలు కూడా మెరుగుపడకపోతున్నాయి. వీటితో పాటు వైద్య ఆరోగ్య శాఖలో ఇప్పటికే సుమారు 8,000 పోస్టులను ప్రభుత్వం భర్తీ చేసింది అని చెప్పి న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వివిధ హోదాల్లో కలిపి మరో 7,000 పోస్టులను నింపేందుకు భర్తీ ప్రక్రియ కొనసాగుతోంది అని ఇచ్చారు. అంటే ఇవన్నీ కూడా గతంలో విడుదలైనటువంటి nursing officer, lab technician, ANM మరియు ఫార్మసిస్ట్ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ కొనసాగుతోంది అని చెప్పి న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇటీవల Medical and Health Services Recruitment Board నుండి 607 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. దాంతోపాటు 48 డెంటల్ అసిస్టెంట్ సర్జన్ ఉద్యోగాలకి కూడా నోటిఫికేషన్ వచ్చింది. 4 స్పీచ్ ప్యాథాలజిస్ట్ పోస్టులకి కూడా నోటిఫికేషన్ అనేది Medical Health Services Recruitment Board విడుదల చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం MHSRB 7,000 పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రక్రియ అనేది కొనసాగిస్తుంది. ఇందులో ల్యాబ్ టెక్నీషియన్, అదేవిధంగా ANM, pharmacist, nursing officer వంటి ఉద్యోగాలు ఉన్నాయి. ఇప్పటికే ల్యాబ్ టెక్నీషియన్ మరియు నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్టులు కూడా విడుదలైన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఇటీవలే నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాల ప్రొవిజనల్ లిస్టు విడుదలైంది. ఈ యొక్క లిస్టులో అభ్యర్థులు తమ వివరాలన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అందులో ఏమైనా సరే తప్పులు ఉన్నట్టు గమనించినట్లయితే, అబ్జెక్షన్స్ ఉంటే ఆగస్టు 26వ తేదీ నుంచి సెప్టెంబర్ 2 వరకు MHSRB వెబ్సైట్లో అభ్యర్థి లాగిన్ అయ్యి అబ్జెక్షన్ రైజ్ చేసేందుకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా మీ డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకోండి. ఇది మనకి తాజాగా ఉన్నటువంటి అప్డేటు. ఎవరైతే నర్సింగ్ ఆఫీసర్ Provisional List అనేది చెక్ చేసుకున్నారో మీరు మీ జోన్లో మీకంటే ఎక్కువగా ఎవరికైనా మార్కులు వచ్చాయా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే అందరి లిస్ట్ కూడా అందులో ఉంటుంది కాబట్టి జోన్లో మీకంటే ఎవరికి ఎక్కువ మార్కులు వచ్చాయి అనే డీటెయిల్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. Thank you for watching. Any update ఛానల్లో చెప్తాను, ఫాలో అవ్వండి.